Hi friends, welcome to SSR bulls channel అండి. మీరు చూస్తున్నారు SSR bulls channel. Friends, Gurazala గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన విభాగంలో ఈరోజు సీనియర్ విభాగం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి MKM BULLS. చూస్తున్నారు కండి, బుల్స్ వచ్చేసరికి MKM BULLS, Ghantasala గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి ఇవి.
కానీ
ఈ జత వచ్చేసరికి MKM BULLS friends, Ghantasala గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ఈరోజు సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగిందండి. నా బుల్స్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా? బుల్స్ నేమ్స్ ఏమైనా ఉన్నాయా?
బస్వా ఇది నంది నంది నంది
చూస్తున్నారు కండి, బుల్స్ నేమ్స్ అయితే మీకు పరిచయం చేస్తాను ఫ్రెండ్స్. ఈ గిత్త వచ్చేసరికి నంది అండి.
బస్వా నంది అది బస్వా, అది.
ఇది బసవన్న, అది వచ్చేసరికి బసవ అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఛానల్ని లైక్ చేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. సీనియర్ విభాగానికి అయితే ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది friends. Okay friends, thank you for watching.